ఇరవై ఐదు తారీఖు ఉదయం స్వప్న బార్ అండ్ రెస్టారెంట్లో ఇద్దరు వర్కర్ల మధ్యలో గొడవ అయితే దానిలో వంగ శ్రీనివాస్ అనే మోరపల్లికి చెందిన వ్యక్తిని అందులో పనిచేసే మాస్టర్ చెఫ్ ఏదైతే మెయిన్ కుక్ ఉంటాడో చిరంజీవి సింగ్ అనే అతను బీరు బాటిల్ తోటి తల మీద గాయపరిచి వల్ల హాస్పిటల్కి రాగానే చనిపోతాడు. దీని మీద హత్య కేసు కింద కేసు నమోదు చేసుకొని జగిత్యాల టౌన్ సిఐ కరుణాకర్ మరియు ఎస్ఐలు కరుణాకర్, కిరణ్ కుమార్ అండ్ కుమారస్వామిలు దర్యాప్తు చేపట్టారు. దీనిలో భాగంగా నిందితుడు చరణ్ సింగ్ ఈరోజు అరెస్ట్ చేసినాము. నిందితుడు చరణ్ సింగ్ అనేతడు నేపాల్కి సంబంధించిన వ్యక్తి. ఇతడు గత పదిహేను సంవత్సరాలుగా జగిత్యాలలోనే వివిధ హోటల్లో పనిచేస్తున్నాడు. దీనిలో ఆ రోజు రాత్రి తెల్లవారుజామున గొడవ జరిగిన గొడవలో ఇతడు మృతుడు అతనికి అడ్డం పోతే కోపం కొద్దీ ఇతను బీర్ సీసాతో కొడితే అతను చనిపోయినట్టు ఒప్పుకున్నాడు. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.